Rajanna Sircilla జిల్లా ప్రజలారా, తస్మత్ జాగ్రత్త. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం rajanna sircilla జిల్లాను ఎత్తివేయడానికి కుట్ర వన్నుతా ఉంది. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం జిల్లాలను ఎత్తివేయడానికి ఆల్రెడీ జ్యుడిషియల్ కమిషన్ను ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఆ జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాట్లో జిల్లాల రద్దు విషయంలో మన rajanna sircilla జిల్లా ఉంది. ఎందుకంటే ఒక పత్రికలో ప్రముఖంగా నిన్న జిల్లాల రద్దు, 19 జిల్లాల రద్దు అనేది ప్రముఖంగా వచ్చింది. అందులో rajanna sircilla జిల్లా ఉంది. rajanna sircilla జిల్లాను ఎత్తివేయడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కుట్ర వన్నుతా ఉంది. గత ప్రభుత్వం పరిపాలనా సౌలభ్యం కోసం జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. 33 జిల్లాలను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో rajanna sircilla జిల్లా కూడా ఏర్పడ్డది. rajanna sircilla జిల్లా ఏర్పడ్డ తర్వాత మనకు జిల్లా కలెక్టరేట్ వచ్చింది. కలెక్టరేట్ రావడం వల్ల కలెక్టర్ గారు మన rajanna sircilla జిల్లా ప్రజలకు అందుబాటులోకి వచ్చారు. జిల్లా పోలీస్ కార్యాలయము మనకు వచ్చింది, డిపిఓ కార్యాలయం. దానివల్ల మనకు జిల్లా పోలీస్ ఆఫీసర్ ఎస్పీ గారు కూడా మనకు అందుబాటులోకి రావడం జరిగింది. అదేవిధంగా మెడికల్ కాలేజ్ వచ్చింది, జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, అదేవిధంగా మనకు ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ వచ్చింది, మనకు అగ్రికల్చర్ పాలిటెక్నిక్ వచ్చింది, అగ్రికల్చర్ జూనియర్ కాలేజ్ వచ్చింది, ఒక నర్సింగ్ కాలేజ్ వచ్చింది. అనేకమైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరిగాయి. ప్రజల చెంతకు ప్రభుత్వ అధికారులు వచ్చిర్రు, పరిపాలన వచ్చింది. దాన్ని ఓర్వలేని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాలు చేయటం వల్ల బీఆర్ఎస్ పార్టీకి మంచి పేరు వస్తుందన్న ఒకే ఓర్వని కారణంతో జిల్లాల రద్దు అనేది ఒకటి మొదలు పెట్టుకున్నారు. మీరేం చేస్తున్నారు అనేది నాకు అవసరం లేదు. కానీ rajanna sircilla జిల్లా జోలికి వస్తే rajanna sircilla జిల్లా ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఇది చైతన్యం గల గడ్డ, పోరాటాల గడ్డ. మీరు rajanna sircilla జిల్లాను ఎత్తివేయాలని చెప్పి ఆలోచన చేస్తే ఇక్కడి సిరిసిల్ల ప్రజలు, rajanna sircilla జిల్లా ప్రజలు మిమ్మల్ని ఖచ్చితంగా తరిమి కొడతారు. మీ పార్టీని నిలదీస్తారు, మీ నాయకులను నిలదీస్తారు. మీకు ఈ ఎన్నికలలో ఓట్ల రూపాన మీ కాంగ్రెస్ పార్టీకి rajanna sircilla ప్రజల దెబ్బెట్లుంటుందో కూడా చూపెడతారు. నేను ప్రజలారా నేను కోరుకుంటున్నది ఒకటే, ఈ కుట్ర భారత కాంగ్రెస్ పార్టీకి ఈ ఎంపీ ఎలక్షన్లలో ఒక్క ఓటు వేయకూడదు, ఒక్క ఓటు కూడా వేయకూడదు. ఎందుకు అనంటే మన జిల్లాలను రద్దు చేద్దామన్న ఆలోచనలో మన rajanna sircilla జిల్లాకు తీవ్ర నష్టం జరుగుతూ ఉంటుంది. ఇప్పటికే జిల్లాల రద్దు అవుతుంది, జిల్లాల రద్దు అవుతుంది అంటే ఇప్పటికే రియల్ ఎస్టేట్ రంగం మొత్తం కుదేలైంది. ఇక్కడికి షిఫ్ట్ అయ్యి ఇక్కడ ఇంటి నిర్మాణం చేసుకుందాం అనుకున్నటువంటి ఉద్యోగస్తులు అయోమయంలో పడిపోయారు. నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను సూటిగా అడుగుతా ఉన్నా, రేపు మీరు rajanna sircilla జిల్లాలో మీ బహిరంగ సభ ఉంది. మీరు ఆ బహిరంగ సభలో ఖచ్చితంగా rajanna sircilla జిల్లాను ఎత్తివేయటం లేదు అనేది మీరు ప్రకటించాలి. లేకపోతే ఈ ఎంపీ ఎన్నికలలో ఖచ్చితంగా rajanna sircilla జిల్లా ప్రజలందరూ ఒకటై ఏకతాటికొచ్చి మీ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరు రేపటి బహిరంగ సభలో మీరు rajanna sircilla జిల్లాను రద్దు చేయట్లేదు అని చెప్పి మీరు ప్రకటించకపోతే మీ కాంగ్రెస్ పార్టీకి మీకు ఖచ్చితంగా తీన్మారు ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ధన్యవాదాలు.